సూపర్ సిక్స్ పథకాలను తక్షణమే అమలు చేయాలని కర్నూలు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు షేక్ జిలానీ బాషా డిమాండ్ చేశారు. మంగళవారం రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆదేశాల మేరకు కలెక్టరేట్ వద్ద సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ దళిత బజావు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిలానీ బాషా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమైందని, నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపాలని థాళి బజావో కార్యక్రమం చేపట్టడమైందన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఎం సుధాకర్ బాబు, నియోజకవర్గాల కోఆర్డినేటర్లు ఎం కాలిసి మువలి, బి క్రాంతినాయుడు, you Lakshminarayana, INTUC జిల్లా అధ్యక్షులు బి బతుకన్న, ఎస్ఎస్ఎల్ జిల్లా చైర్మన్ ఎన్సి బజారన్న, మైనార్టీ డిపార్ట్మెంట్ జిల్లా chairman Sheikh Khaja Hussain, market yard మాజీ వైస్ చైర్మన్ కె రాఘవేంద్రారెడ్డి, మహిళా కాంగ్రెస్ ఎన్ ప్రమీల, ఏ వెంకట సుజాత, ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి ఎన్ సుంకన్న, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. 3.
జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తూ అమలు కాని హామీలన్నీ ఇచ్చి అందలమెక్కి కూర్చున్న ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపడమే, మొద్దు నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. 9 నెలలు అవుతున్నా కూడా ఉచిత బస్సు హామీ ఏమైంది అని అడుగుతున్నాం. ఈరోజు 3 సిలిండర్లు అన్నారే ఉచితంగా సంవత్సరానికి, ఎక్కడున్నాయి అని అడుగుతున్నాం. ప్రతి పిల్లాడికి, బడికి పోయే ప్రతి పిల్లాడికి 15,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారే, ఎక్కడ ఇస్తున్నారు అని అడుగుతున్నాం. రైతు బంధు అన్నారు, 20,000 రూపాయలు ఇస్తామన్నారు, ప్రతి రైతుకు పంట సహాయం అన్నారు, ఎక్కడ ఇస్తున్నారు పంట సహాయం అని అడుగుతున్నాం. 9 నెలలు అవుతున్నా కూడా ఇచ్చిన హామీలు, ఎటువంటి హామీలు, ఏ హామీని కూడా అమలు చేయకుండా 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళలకు 1,500 రూపాయలు ఇస్తామన్నారు, ఎక్కడున్నాయా 1,500 రూపాయలు? ఇలా అమలు కాని హామీలు అన్నీ ఇచ్చి ఈరోజు డబ్బులు లేవని చెప్పి ప్రజల మీద నెప వేయడము, గల్లా పెట్ట ఖాళీ ఉంది అనడము ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. మీకు తెలీదా హామీలు ఇచ్చే ముందు ఇవన్నీ అమలు కాలేము, అమలు చేయలేము, మన దగ్గర ఖజానా లేదని మీకు తెలీదా? సుదీర్ఘ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు, దయచేసి మీరు ఇలాంటి తప్పుడు హామీలు ఇచ్చి అందలమెక్కి కూర్చోవడమే మీ యొక్క ముఖ్య ఉద్దేశమా? ప్రజలకు ఇచ్చిన హామీలు గాలికి వదిలేస్తారా? ఇది ఎంతవరకు సమంజసం? మీకున్న అనుభవాన్ని ఇలాగైనా మీరు వాడుకునేది అని ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా ఆలస్యమైనా కూడా నెక్స్ట్ రాబోతుంది జూన్లో అమ్మఒడి ఏదైతే ఉందో తల్లికి వందనం అని పేరు మార్చారు మీరు దాన్ని. ప్రతి పిల్లాడికి 1,500 రూపాయలు 15,000 రూపాయలు ఇస్తాము, 15,000 ఇస్తామన్నారు, అది ఇచ్చి చూపించండి. ఇప్పుడు జూన్లో వర్షాలు పడుతున్నాయి, పంట సాయం చేయండి, 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇవ్వండి. దయచేసి ఉచిత బస్సు సౌకర్యాన్ని ఇమ్మీడియట్గా మహిళలకు అమలు పరచండి అని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఇక ముందైనా ఇలాంటి అమలు కాని హామీలు ఇవ్వకుండా ప్రజలకు ఏవైతే అవసరమో అవి మాత్రమే ఇవ్వండి. ఉచిత వైద్యం చాలా ఇంపార్టెంటు, ఉచిత విద్య చాలా ఇంపార్టెంటు. ఇలాంటి హామీలు ఇచ్చి అందలం ఎక్కండి, కానీ అమలు కాని హామీలన్నీ ఇచ్చి మీకు బడ్జెట్ లేదని తెలిసి, సాధ్యం కాదని తెలిసి కూడా ఇచ్చి అందలం ఎక్కి కూర్చున్న తర్వాత చేతులు ఎత్తేయడము ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు అడుగుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.